ప్రేమ గులాబీలు ఆడియో సీరియల్ పార్ట్ 1. స్వరం భామ. సాయం సంధ్యా సమయం. పొద్దంతా వెలుగురేఖలు పంచిన సూర్యుడు అస్తమించేందుకు తూర్పు కనుమలలోకి జారుకుంటూ ఉన్నాడు. రంగురంగుల పువ్వులు నిండుగా విచ్చుకొని పరిమళాలను వెదజల్లుతూ గమ్మత్తైన అనుభూతిని కలిగిస్తున్న ఆ ప్రదేశంలో ఓ బెంచ్ మీద కూర్చున్న నిర్మల తనువునంతా అక్కడే వదిలేసి మనసుని ఎక్కడో షికారుకు తీసుకెళ్లినట్లుగా అదోలా కనిపిస్తోంది. పసిమి ఛాయలో మెరిసిపోతున్న ఆమె ముఖంలో ఏ భావ కదలికలు లేక నిర్వేదంగా కనిపిస్తూ ఉంది. ఆమె వాలకాన్ని చూస్తుంటే పున్నమి నాడు నిండుగా విరబూసిన జాబిలమ్మ ఆ ప్రకాశాన్ని లోకానికి వెదజల్లి దిగాలైపోయిన చందంగా గోచరించింది. కొద్ది నిమిషాల కిందటే అక్కడికి చేరిన సాగర్ ఆమెనే తదేకంగా చూసి తనలో తానే ముసిముసిగా నవ్వుకున్నాడు. కలిసి చదువుకున్న మిత్రురాలే అయినా గత కొన్ని రోజులుగా ఆమె నడుచుకుంటున్న వైఖరి కొత్తగా ఉండడం, త్వరలోనే మనం ఓ పని చేద్దామనే ఆలోచన వచ్చింది. అంటే అది బిజినెస్ పరంగా కాదు, కేవలం మన పర్సనల్. ఏమిటి అని ఆరా తీయకు, సమయం వచ్చినప్పుడు నేనే చెప్తా అని ఇరుకున పడేస్తూ చెప్పిన కారణంగా అతనిలోనూ కొద్ది కొద్దిగా మార్పులు రాసాగాయి. బహుశా అందువల్లనేనేమో ఏదోలాంటి తన్మయత్వానికి లోనవుతున్న అనుభూతి అతనికి స్పష్టంగా తెలుస్తుంది. అందుకే కాసేపు పరిపరి విధాలుగా ఆమెనే ఆరాధనగా చూడసాగాడు. అయినా కూడా ఆమెలో కించిత్ చలనం గాని మార్పుగాని రాకపోవడంతో నేరుగా ఆమెను చేరి, ఏయ్ నిర్మల అంటూ పిలిచాడు. పరధ్యానంలో ఉన్న ఆమె ఒక్క ఉదుటున తేరుకొని పక్కనే ఉన్న సాగర్ని చూసి, ఎంతసేపు అయింది వచ్చి? సర్దుకొని కూర్చుంటూ అతన్ని కూర్చోమన్నట్లుగా కాస్త అటుగా జరిగింది. ఆమె పక్కనే కూర్చుని, ఏమైంది, ఏదో దీర్ఘాలోచనలో ఉన్నట్టున్నావు, అంతా ఓకే కదా? ఆమెనే తీక్షణంగా చూస్తూ అడిగాడు. అందుకు గాఢంగా ఓ నిట్టూర్పును వదులుతూ, ఓకే అనుకుంటే ఓకే, లేదు అనుకున్నా కూడా ఓకేనే అనుకోవాలి కదా అంది నిర్మల. ఆ మాటల్లోని మర్మం అర్థం కాలేదు. అయినా మరేం మాట్లాడకుండా మౌనంగా ఉండిపోయాడు. అది గమనించిన ఆమె, నేనే అంటే ఇప్పుడు నువ్వు మొదలయ్యావా? నువ్వు నీలాగే ఉండు, మౌనం నీకు సెట్ కాదు అంది నిర్మల. నేనేం మౌనంగా లేను, నువ్వు నా దగ్గర ఏం దాస్తున్నావో అని ఆలోచిస్తున్నా అన్నాడు సాగర్. నీ దగ్గర నాకు దాపరికం ఏముంటుంది? ఓహో గుర్తొచ్చింది. అయినా అప్పుడే అనవసరంగా ఏదేదో ఊహించుకోకు, ఇంకా ఆ సమయం రాలేదు, వస్తుందో రాదో కూడా తెలియదు, దానిపై నాకే ఇంకా క్లారిటీ రాలేదు అంది నిర్మల.
నీ ఉద్దేశమేంటో, నీకున్న స్థిరత్వమేంటో నాకు తెలియదు, కానీ నువ్వు చెప్పినట్టుగా మనిద్దరం కలిసి ఏ పని చెయ్యాలి, ఏం చేయబోతున్నామనే దాని చుట్టే నా మనసు తిరుగుతూ ఉంది. అదే ఆలోచిస్తూ ఉన్నాను నిర్మలనే చూస్తూ అన్నాడు సాగర్. అతని చూపుల్లోని గాఢత ఆమెను ఉక్కిరిబిక్కిరిలోకి నెట్టేస్తూ ఉంటే విసురుగా తన చూపుని పక్కకు తిప్పేసుకుంది. ఆ చర్య సాగర్కి అర్థమైంది. అతిగా వాగానేమో అన్నట్టుగా లిప్తపాటు నొచ్చుకున్నాడు. అంతలోనే తెములుకుని రియల్లీ I'm sorry అని చెప్పాడు. కానీ ఆమె నుండి స్పందన లేకపోవడంతో, అవును పార్టీ 6 గంటలకి అని చెప్పావు, ఏది ఎవరూ కనపడరేం అని మాట మార్చాడు. మెల్లిగా ఆమె పక్క నుంచి లేచి చుట్టూ పరికించి చూడసాగాడు. దాంతో నిర్మల కూడా అసలేం జరగనట్టుగానే వ్యవహరిస్తూ, అందరూ గెస్ట్ హౌస్లోనే ఉన్నారు, నువ్వు వచ్చే వరకు కాస్త ప్రశాంతంగా ఉందామని ఇక్కడ కూర్చున్నా అని వాచ్ వంక చూసి, 7 కాబోతోంది కదా, అందరూ ఇక్కడికే వచ్చేస్తారులే అని అంటుండగానే జిగేల్ జిగేల్మనే మెరుపుల మాదిరిగా లైట్లన్నీ ఆ ప్రాంతాన్నంతా విస్తరిస్తూ వెలిగాయి. తీరొక్క డిజైన్లతో సుందరంగా తీర్చిదిద్దిన ఆ విద్యుత్ దీపాల అలంకరణ చూడగానే నిర్మలా సాగర్లు మామూలుగా అయిపోయి అచ్చెరువొందసాగారు. ఇంతలో బిలబిలమంటూ కేరింతలతో గెస్ట్ హౌస్లో ఉన్న వాళ్ళంతా అక్కడికి వచ్చేశారు. వచ్చిన వారందరిలో తెలిసిన వారిని విష్ చేస్తూ బర్త్డే బేబీ సరిత వద్దకెళ్లి విషెస్ చెప్పారు. కేక్ కట్ అయ్యి పార్టీ మొదలైంది. నిర్మలతో కాసేపు గడిపిన సాగర్ ఎవరో పిలవగానే వెళ్లిపోయి వారితో కలిసి మందు తాగుతూ లయబద్ధంగా ఊగిస్తున్న సంగీత ఒరవడికి అనుగుణంగా డాన్స్లో మునిగిపోయాడు. నిర్మల కూడా ఒకరిద్దరితో మాట్లాడి వారితో కలిసి డాన్స్ చేసే మూడ్ లేకపోవడంతో ఓ వైన్ గ్లాస్ తీసుకుని మళ్లీ అదే బెంచ్ మీదకి చేరిపోయింది. అక్కడ విద్యుత్ దీపాల వెలుగుల్లో నుంచి ఆకాశంలో నుంచి కనిపించే నక్షత్రాలను వెతికేందుకు చూపులని పైకి సారించింది. అంతలోనే అప్రయత్నంగా నవ్వుకున్నది. ఆ నవ్వులో కదలాడిన అర్థాల రూపాలు ఒక్క ఆమెకే తెలుసేమో. అందుకే అక్కడ ఉండలేక లేవబోతుంటే ఫోన్ మోగింది. కాల్ మాట్లాడిన నిర్మల అక్కడి నుంచి వెంటనే బయలుదేరింది. పార్టీ హోరెత్తి ఊగిపోతూ మత్తు ఆవహించిన అక్కడి వారిని ఎక్కడెక్కడికో తీసుకెళ్లి హుషారెత్తిస్తోంది. డాన్స్ చేసి చేసి అలసిపోయిన సాగర్ వాష్రూమ్కి వెళ్లి ఫ్రెష్ అయ్యి విస్కీ పెగ్ తీసుకుని నిర్మల కోసం వెతకసాగాడు. ఎక్కడా కనబడకపోవడంతో కాల్ చేశాడు. హేయ్, ఎక్కడ మేడం? ఆత్రంగా అడిగాడు. సారీరా, నాన్న ఫోన్ చేశాడు, ఇంటికి వెళ్తున్నా, నువ్వు ఎంజాయ్ చేయి, రేపు కలుద్దాం. మరో మాటకు తావీయకుండా కాల్ కట్ చేసింది నిర్మల. ప్రేమగా సమాధానం చెప్పడంతో కోపం లేదని అర్థం చేసుకున్న సాగర్ చేతిలో ఉన్న పెగ్ లాగించేసి తను కూడా అక్కడి నుంచి బయలుదేరాడు. ఇంట్లోకి వెళ్లేసరికి అందరూ హాల్లో ఉండి తన కోసమే ఎదురుచూస్తున్నట్లుగా అనిపించి కొంచెం షాక్గాను ఇంకొంచెం అనీజీగాను అనిపిస్తూ ఉంటే నేరుగా వెళ్లి తల్లి పక్కన కూర్చున్నది నిర్మల.
అప్పటి వరకు గలగల మాట్లాడుతూ అడిగేద్దాం కడిగేద్దాం అని పలికిన నోర్లన్నీ మూతబడిపోయాయి. నిశ్శబ్దం రాజ్యమేలడాన్ని భరించలేని నిర్మల, నానా ఎందుకు అర్జెంటుగా రమ్మన్నారు? ఏదైనా విశేషమా? అందరూ మీటింగ్ పెట్టారంటే తన కోసమేనని చూచాయిగా తెలిసినప్పటికీ ఇంకా వేరే విషయం ఏదైనా ఉందేమో అనే సందిగ్ధాన్ని బయటికి కనిపించనీయకుండా నిదానంగా అడిగింది నిర్మల. ఆమెకు విషయాన్ని ఎలా చెప్పాలో ఎవరికీ ధైర్యం చాలడం లేదు. అయినా అడగక తప్పదని, పైగా అనువైన సమయంగా భావించిన నిర్మల నానమ్మ ప్రమీల లేచి మనవరాలి దగ్గరికి వెళ్లి ఆమెను తన బాహుల్లోకి సుతారంగా తీసుకుని తలని నిమురుతూ, చూడు నిర్మల, నీ బర్త్డే సందర్భంగా మేమంతా అడిగిన దానికి నువ్వు ఓ 3 నెలల సమయం అడిగావు, గుర్తుందా? అప్పుడే 5 నెలలు కావస్తున్నది. నువ్వు మర్చిపోయావేమో కానీ మాకు గుండెల మీద భారంగా ఉంది బంగారం. అటు చూడు, మీ అమ్మ నాన్నల ముఖాలు ఎంత దయనీయంగా ఉన్నాయో అంటూ అసలు విషయాన్ని గుర్తుకు తెచ్చే ప్రయత్నం చేసింది. దాంతో విషయం నిర్మలకి పూర్తిగా అర్థమైంది. కానీ వారికి తన స్థితిని ఎలా ఏమని చెప్పాలో తెలియని సంకట స్థితికి లోనవసాగింది. అయినా ఏదో ఒకటి చెప్పక తప్పదని అర్థమవడంతో లోలోపల అనేక భావోద్వేగాలు తెములుకోకుండా చేస్తూ ఉంటే వాటిని దిగమింగుకుంది. రాని నవ్వుని బలవంతంగా పెదాల మీదకు పులుముకొని, నానమ్మ ఆ విషయం నాకు గుర్తుందిలే గాని నాకు లాస్ట్గా ఇంకొక వారం టైం కావాలి, అప్పుడు మీకు అందరికీ సమాధానం ఇస్తాను, సరేనా అని చెప్పి మరో మాటకి తావీయకుండా అక్కడి నుంచి చకచకా లేచి తన గది వైపు నడిచింది. కూతురి మాటలు విన్న తల్లిదండ్రులు అబ్బా ఇది మళ్లీ మెలికపెట్టిందే అన్న బెంగలోకి వెళ్ళిపోయారు. వారి పరిస్థితిని గమనించిన ప్రమీల కలగజేసుకుంటూ, రేయ్ పవన్, దాని నోటి నుంచి ఓకే మీ ఇష్టం అనే మాట కోసం ఇంతకాలం ఎదురు చూశాం కదా, ఇంకొక వారం రోజులు ఓపిక పట్టలేమా అంది. అందుకు కోడలు అమృత అత్తమ్మ వైపు దీనంగా చూస్తూ, అది 25 ఏళ్ల పిల్లయితే మీరన్నట్టు వారమేం కర్మ, మరో 5 ఏళ్లైనా ఎదురు చూసేవాళ్లమే. కానీ దానికి ఇప్పుడు 30 ఏళ్లు నిండిపోయాయత్తమ్మ, అందుకే ఒక్కరోజు కూడా ఓపిక పట్టలేని స్థితిలో ఉన్నాం మేము. పెళ్లిడుకు దాటిపోయి ఇప్పటికే గుండెల మీద కుంపటిలా మారిపోయిన కూతురిని గురించి పడుతున్న బాధని పరోక్షంగా వివరించింది. వాస్తవంగా ఉన్న ఆమె మాటలకి ఎవరూ బదులు చెప్పలేక ఒక్కొక్కరుగా లేచి అక్కడి నుంచి జారుకుంటూ ఉన్నారు. నిర్మల పెళ్లికి ఒప్పుకోకపోవడానికి కారణం ఏంటి? నిర్మల సాగర్కి చెప్పాలి అనుకున్న విషయం ఏంటి? తల్లిదండ్రుల కోరికని నిర్మల తీరుస్తుందా? ఈ ప్రశ్నకి సమాధానాలు తెలుసుకోవాలంటే వింటూనే ఉండండి ప్రేమ గులాబీలు మీ తపస్వి ఆడియో స్టోరీస్లో.